సీటుతో పాటుగా కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించే అవకాశం ఉందా అన్నదానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీనిపై మరింత సమాచారాన్ని మా A P input editor T V Rao అందిస్తారు. టీవీ రావు, తాజా అప్డేట్ ఏంటండి?
పవన్ కళ్యాణ్ ఢిల్లీలో పర్యటన చాలా ఆసక్తికరంగా కొనసాగుతుంది. మరి అందులో భాగంగానే ఇప్పుడు ఏకంగా కేంద్ర మంత్రులను కీలక శాఖలకు సంబంధించి కీలక అంశాలపై కేంద్ర మంత్రులను కలిసిన తర్వాత ఆయన ఈ రోజున కలిసినటువంటి ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీతో ముప్పై నిమిషాల పాటుగా చర్చలు జరిగాయి. ఈ చర్చల సందర్భంగా పలు కీలక అంశాలు తమ వద్ద చర్చకు వచ్చినట్టుగా సమాచారం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ అయితే ముగ్గురిని ఏదైతే ముగ్గురు ఎంపీలకు సంబంధించినటువంటి అంశం ఇప్పుడు ఎన్నికలకు షెడ్యూల్ కూడా ఖరారైంది. మరి ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఏదైతే ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు, మరి ఇంకొక విషయం ప్రధానంగా పవన్ కళ్యాణ్ శ్వాసగా ఉన్నటువంటి వారాహి డిక్లరేషన్లో భాగంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేటటువంటి దానిపై కీలక ప్రస్తావనలు. ఈ మూడు అంశాలకు సంబంధించి తొలుత రాజకీయంగా ఏదైతే రాజ్యసభ సభ్యుల ఎంపికకు సంబంధించినటువంటి అంశం ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఇదే ముగ్గురు ఏదైతే వైకాపా నుంచి ముగ్గురు ఎంపీలు రాజీనామా చేశారు, మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ యాదవ్, అలాగే ఇటువైపు తెలంగాణ నుంచి ఆర్ కృష్ణయ్య బీసీ నేత. మరి ఈ ముగ్గురు రాజీనామా చేసిన తర్వాత ఆ మూడు స్థానాలు భర్తీ అనేటటువంటిది కూటమి ముగ్గురు కూటమిలో భాగమే కాబట్టి ముగ్గురు చెరో ఒకటి తీసుకోవాలా, లేకపోతే టూ ప్లస్ వన్ ఏదైతే జనసేనకు ఒకటి, అదైతే టీడీపీకి రెండు ఇవ్వాలా అనే దానిపై కూలంకషంగా చర్చలు అయితే కనుక కొనసాగుతున్నాయి. ఇందుకు సంబంధించి ప్రధానితో చర్చల్లో ఇది రాజ్యసభ అనేటటువంటిది ఏదైతే ఇవ్వటమైతే జనసేనకు ఇవ్వటం అనేది కన్ఫర్మే, కానీ ఆ తదనంతరంగా ఏదైతే వారిని ఎలా గౌరవంగా చూసుకుంటారు అనే దానిపై ప్రధానమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ల మధ్య చర్చ కూడా జరిగినట్టుగా సమాచారం. మరి ఇందుకు సంబంధించి కీలకంగా ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తు కూడా ఏదైతే ఇప్పటికే పవన్ కళ్యాణ్కు గౌరవం అనేది ఆకాశం అంతా పెరిగిపోయింది. ఏదైతే పరపతి ఏదైతే కేంద్రం వద్ద పవన్ కళ్యాణ్ పరపతి కూడా అదే స్థాయిలో ఉంది. మరి ప్రస్తుతానికి పవన్కు ఏదైనా పదవులిచ్చి గౌరవించాలి అంటే అది ఇప్పట్లో సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా జరుగు నడుపుతున్నటువంటి రాజకీయాలకు సంబంధించి ఇక్కడ చాలా దూకుడుగాను చాలా సాటిస్ఫాక్టరీ మోడ్లో వెళ్తున్నటువంటి రాజకీయ విధానాలను ఇక్కడ వదిలిపెట్టేసి కేంద్రంలో వెళ్ళి కూర్చోవటం అనేటటువంటిది సాధ్యపడదు. కాబట్టి మరి తన అన్న ఏదైతే నాగబాబుకు రాజ్యసభ అనేటటువంటిది దాదాపుగా తొంభై శాతం కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి మరి ఆ తదనంతరంగా తనకిచ్చే గౌరవం తన అన్నకు కూడా ఇక్కడ దక్కుతుంది అనేటటువంటిది అందరూ కూడా భావిస్తున్నటువంటి అంశమే. మరి ఇందుకు సంబంధించి కేంద్ర మంత్రి కూడా భవిష్యత్తులో ఈ రాజ్యసభ సభ్యత్వం జనసేనకు దక్కడంతో పాటుగా మరి నాగబాబు కేంద్ర మంత్రిగా కూడా ఇక్కడ ఎన్నిక కాబడతారా అనేటటువంటి దానిపైనే ప్రధానంగా చర్చ జరిగింది. మరి అంత దూరం కాకపోయినా కూడా తొలుత రాజ్యసభ అనేటటువంటిది నాగ నాగబాబుకే ఖాయం అనేటటువంటి దాని మీద ఒక చర్చ అయితే జరిగినట్టుగా సమాచారం. అయితే కనుక ఈ మూడు రాజ్యసభలకు సంబంధించి కూటమి ఏదైతే కూటమి నేతలు కూడా సహృద్భావంలో కూర్చొని మాట్లాడుకొని దీనిపై ఫైనలైజ్ చేయాల్సి ఉంది. ఆల్రెడీ రాజ్యసభకు సంబంధించి ఒక షెడ్యూల్ కూడా విడుదలైనటువంటి పరిస్థితి, షెడ్యూల్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక వారాహి డిక్లరేషన్, అలాగే వారాహి డిక్లరేషన్లో భాగంగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేటటువంటిది చాలా కీలకంగా పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తున్నారు. ఈ కే ఈ ప్రస్తావన అనేటటువంటిది ఏదే సనాతన బోర్డు హిందూ ధర్మానికి సంబంధించి చట్టాలు ఇప్పటితరంగా సరళంగా ఉన్నాయి. ఏదైతే ఏదైతే హిందువులపై దాడులు అనేటటువంటివి సర్వసాధారణంగా జరిగిపోతున్నటువంటి ఈ తరుణంలో చట్టాలను కఠినతరం చే చేయడంతో పాటుగా హిందూ ధర్మాన్ని వాదాన్ని పరిరక్షణ దిశగా తీసుకువెళ్ళాలంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించి నరేంద్ర మోదీతో చర్చలు జరిగాయి. మరి ఇందులో ప్రధానంగా ఈ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేస్తేనే ఇది ఇది సాధ్యమవుతుంది అనేటటువంటిది సవివరంగా మోదీతో వివరించి చెప్పినట్టుగా సమాచారం. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇటీవల జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఆ ప్రాంతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ పర్యటించడం, పర్యటించి అద్భుతమైనటువంటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో విజయం సాధించడం, మరి ఏదైతే ఎన్డీఏ పక్షాలు సైతం ఊహించని రీతిలో ఈ విజయం సాధ్యమవటం ఎలా అయింది అనే అనే దానిపై వాళ్ళ ఆల్రెడీ కేంద్రం కూడా ఒక నివేదిక తెప్పించుకోవడం, ఏదైతే గత నాలుగైదు నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది ఎంపీ ఎన్నికల సందర్భంగా దాదాపుగా ముప్పై సీట్లకు పైగా ఏదైతే ఇండియా కూటమి సీట్లు సాధించింది. సాధించిన తర్వాత తీరా కేవలం నాలుగైదు నెలల వ్యవధిలోనే అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవం. మరి దీనికి అంతటికీ కూడా ఒక మిరాకిల్ జరిగిందంటే ఆ మిరాకిల్ పవన్ కళ్యాణ్ రూపంలోనే ఉందనేటటువంటిది కేంద్రం కూడా ప్రగాఢంగా విశ్వసిస్తున్నటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ మూడు అంశాలకు సంబంధించి పవన్ కళ్యాణ్కి అయితే ఒక క్లారిటీ వచ్చిందనేది సమాచారం. మరి దీ ఇదే దిశగా తను అడుగులు పడతాయని, మరి ఇది ఇంత ఇంతటితోటి ఆగకుండా మరో రెండు మూడు నెలల్లోనే మళ్ళీ పవన్ కళ్యాణ్
ఎంపీ పురంధరేశ్వరి, టీడీపీ ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులరెడ్డి సమావేశమయ్యారు. అసలు ప్రధాని మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్య ఏ విషయాలు చర్చకు వచ్చాయి? రాజ్యసభ ఎన్నికల అంశం ఏదైనా ప్రస్తావనకు వచ్చిందా? నాగబాబుకు రాజ్యసభ సీటుతో పాటుగా కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించే అవకాశం ఉందా అన్నదానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. దీనిపై మరింత సమాచారాన్ని మా AP input editor TV Rao అందిస్తారు. టీవీ రావు, తాజా అప్డేట్ ఏంటండి?
పవన్ కళ్యాణ్ ఢిల్లీలో పర్యటన చాలా ఆసక్తికరంగా కొనసాగుతుంది. మరి అందులో భాగంగానే ఇప్పుడు ఏకంగా కేంద్ర మంత్రులను కీలక శాఖ